ఇప్పుడు ఎట్లా పెడుతుందో అది. కమాన్. ఓకే, అరే ట్రక్ హే, ట్రక్. సింగిల్ అటెంప్ట్ అన్ని. ఇప్పుడే ఫస్ట్ టైం పెడుతున్నట్టు అనిపిస్తుంది. సారీ, ఇప్పుడు 100 టైమ్స్ పెట్టినట్టు అనిపిస్తుంది. క్యా రే वो? షిప్.
షిప్.
అది కరెక్ట్ పెట్టినా పెట్టకపోయినా నేనైతే అస్సలు చెప్పను, చాలా క్లియర్గా చెప్తాను. Because she will enjoy while <coughs> doing that activity, and later on she will learn if she can't solve it. ఏయ్ యమ్మ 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 కొట్రా భయ్. అమ్మ డేంజర్ క్యాండిడేట్. అంతే, నీ లైఫ్ మొత్తంలో ఏ తప్పు చేసినా నేను చెప్పను రా, క్లియర్ గుర్తుపెట్టుకో. ఒక ఇల్లీగల్గా లేకుంటే సోషల్ స్టాండర్డ్స్కి తక్కువ అయిపోయి కొన్ని మోరల్ వాల్యూస్కి దూరం అయిపోతే తప్పించి మిగతా చెప్పనే చెప్పను. నష్టపోయేది ఉంటే నష్టపో, తర్వాత నువ్వే లాభం పొందుతావు మళ్ళీ. బా ట్రైన్.
ట్రైన్.
పర్సు తీసుకో.
సైకిల్.
సైకిల్. ఏయ్ అరే ఇట్లాంటివి నచ్చుతున్నాయి అరే నీకు పసందారా? కుప్పాలు తెస్తారా భయ్.
సైకిల్ అయి.
క్యా
డోన్ డోన్ సైకిల్ ఇక్కడ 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 ఇక్కడ.
ఎక్కడ్రా? కిందనా? ఆ పెట్ట సైకిల్ పెట్టి ఎట్లా పెడతావు చూద్దాం.
తాత సైకిల్ అయి డాన్స్ సైకిల్. సూపర్ సైకిల్ మీకేలో తారై సూపర్. తాత తోట సైకిల్. తోట సైకిల్ మీకేలో ములుగు.
వావ్. నెక్స్ట్ బస్. ఏందిరా అది?
బస్.
బస్సుకి వీల్స్ ఎక్కడున్నాయిరా?
వీల్స్.
ఎక్కడ్రా? రైట్, ఓకే పెట్టే.
పెట్టాలి.
Don't.
ఏంటది?
I like it.
ఏంటది? కార్. ఎస్, కార్కి పయ్యలు ఎక్కడున్నారా మరి? వీల్స్ పయ్యలు. డోర్ ఎక్కడుందిరా?
డోర్.
సన్ రూఫ్ ఎక్కడుందిరా? సన్ రూఫ్ ఉందా?
ఉన్నా.
ఏరోప్లేన్ ఒక్కటి ఒకటి ఒకటి. సింగిల్ అటెంప్ట్ రా. ఏదైనా సింగిల్ అటెంప్ట్. వావ్, కంగ్రాట్స్ రా.